రెండో బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందల గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు అడుగుల తొమ్మిది ఇంచుల లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల నాలుగించుల లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు దూలగట్టు ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ గారు, జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ వారి జత మూడు వేల ఆరు వందల ఇరవై రెండు అడుగుల మూడించుల లాగి నాలుగో బహుమతిని. ఐదో బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు వారి జత మూడు వేల ఆరు వందల అడుగులు లాగి ఐదో బహుమతిని. ఆరో బహుమతిని సాధించిన వారు T S R infra developer Sai Sri construction managing director Thota Srinivasarao గారు, కుప్రావూరు వారి జత మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల లాగి ఆరో బహుమతిని. ఏడో బహుమతిగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చిప్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని. ఎనిమిదో బహుమతిగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక కంబైన్ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహనశ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, సర్పంచ్, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని. తొమ్మిదవ బహుమతిగా సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల అడుగుల ఆరు అంగుళాలు లాగి తొమ్మిదవ బహుమతిని. పదో బహుమతిగా గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు అడుగుల పదించులు లాగి పదో బహుమతిని కైవసం చేసుకున్నారు. సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో.